Welcome to JANABHERI NEWS. ఘనంగా చౌడేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాలు, పూజల్లో పాల్గొన్న ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలంలోని శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి ఆలయ జయంతి ఉత్సవాలు ఆదివారం ఘనంగా జరిగాయి. ఈ ఉత్సవాలకు పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి, చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమాలలో వారు పాల్గొని అమ్మవారిని వేడుకున్నారు. ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు వారిని ఘనంగా స్వాగతం తెలియజేయడంతో పాటు పూజల అనంతరం ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ ఆ అమ్మవారి చల్లని చూపు ప్రజలందరిపై ఉండాలని, సకాలంలో వర్షాలు విరివిగా కురిసి పంటలు బాగా పండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో అన్ని రంగాలలో రాణించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పలమనేరు పట్టణ నాయకులు ఆర్వి బాలాజీ, ఆర్బీసీ కుట్టి, గిరిబాబు, లోకేష్, వెంకటరమణ, సుదర్శన్, విజయ్, మురళీమోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వరి మామాయి లోకనాయక్ లోకరంజు మాడి పులు దర్గావుతాయి మామాయి ఉత్తరంజీ
చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా.
ఈరోజు ఈ పలమనేరు పట్టణం కానీ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి భక్తాదులు కావచ్చు, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు ప్రతి సంవత్సరం చాలా గొప్పగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. ఆ కార్యక్రమానికి మేము ఎప్పుడూ కూడా నేను నేను లేకపోతే నా భార్య ఎవరో ఒకరు అమ్మవారి దర్శనానికి రావడం, అమ్మవారి దీవెనలు అందుకోవడం మామూలుగా కూడా జరిగేటువంటి కార్యక్రమం. ఈరోజు మనకు రాజన్ గారు ఎవరైతే మీకు ఈ సంఘానికి సంబంధించినటువంటి పెద్దగా ఉన్నటువంటి రాజన్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం, ఆయన చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ఈ కార్యక్రమానికి ఇక్కడ మనతో కూడా పాలు పంచుకోవడం నిజంగా కూడా చాలా అదృష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరి పైన ఉండాలని, ఎందుకంటే గత ఎన్నికలకు మునుపు అమ్మవారి దర్శనానికి వచ్చిన సందర్భంలో ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ ఏకధాటిగా రేపు ఎన్నికల్లో తప్పనిసరిగా నువ్వు గెలిచి మళ్ళా ఇక్కడికి వస్తావు అని ఈ యొక్క ఈ కులముకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ చెప్పడం, అదే మాట మీరు అదే విధంగా అమ్మవారి ఆశీస్సులతో నేను మళ్ళా ఈ రోజు గెలిచి ఇక్కడికి రావడం నా నిజంగా కూడా అదృష్టం. అమ్మవారి దీవెనలు అదే విధంగా మనందరి పైన ఉండాలని, మరీ ముఖ్యంగా మీకు సంబంధించి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మా కుటుంబ సభ్యుల మాదిరే మిమ్మల్ని అందరినీ నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటానని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు నేను మాట చెప్పిన ప్రకారం మీకు ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో మీకు ఎప్పుడు ఎంత ఏ రకంగా నా సహాయ సహకారాలు కావాలన్నా తప్పనిసరిగా నేను చేసివ్వడానికి, మరీ ముఖ్యంగా మీకు ఎప్పుడు కూడా నేను సిద్ధంగా ఉంటానని చెప్పి నేను ఈ సందర్భంగా మరొకసారి కూడా తెలియజేసుకుంటున్నా. మరీ ముఖ్యంగా ఈ రోజు రాజన్ గారు ఈ కులానికి ప్రతినిధిగా ఈ జిల్లా తెలుగుదేశం పార్టీ సారథిగా ఉన్నారు. ఆయన్ను రాజకీయాలకు వచ్చేటప్పుడు నేనే మొట్టమొదటిగా ఆయన్ని శాసనసభ్యుడిగా చూడాలని అనుకున్నా. అమ్మవారు ఇంకా పెద్ద ఆలోచన పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ రాబోయే కాలంలో ఖచ్చితంగా శాసనసభ్యుల కంటే, శాసనసభ కంటే శాసన మండలి అన్ని రకాలుగా ప్రోటోకాల్లో పెద్దది. దాంట్లో చూద్దామని మేము నిజంగా కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాం. అది తప్పనిసరిగా కూడా జరిగి తీరుతుంది, అమ్మవారి ఆశీస్సులతో జరుగుతుంది. ఈ కులానికి కూడా ఎవరైతే మీ ప్రతినిధిగా ఈ జిల్లాలో కానీ అదేవిధంగా మరి రాష్ట్రంలో కానీ మాట్లాడేటువంటి అవకాశం, ఆ గౌరవం తప్పనిసరిగా కూడా మరి ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చెప్పి పూర్తిగా కూడా నేను నమ్ముతున్నా. దానికి మీ అందరి తరఫున నా శక్తానుసారం మీకు ఆ గౌరవం రావడానికి నేను మీతో కూడా కలిసి ఉంటానని చెప్పి కూడా మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంతమందిని జయంతి సందర్భంగా ఇక్కడికి రావడం, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం, ఈ ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ మీ అందరికీ కూడా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.